హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? Mukunda jewellers kothapet ఛానల్ చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. సో మా ఇంట్లో పెళ్ళిళ్ళు చేస్తే, ఒకవేళ మా ఇంట్లో ఒక అమ్మాయికి పెళ్లి చేసామనుకోండి, సో తాడు, పుస్తెల తాడు, పుస్తెలు, నల్ల పూసలు, దానికి ఒక లాకెట్, పెండెంట్, ఈ ఇవైతే ఎలా వస్తాయని ఒక ఆలోచన, అసలు కనీసం ఎంతలో వస్తాయి అలా అని ఒక ఊహకైతే అనుకుంటాం కదండి. ఎస్, దానికి రూపంగా ఈరోజు వీడియో వస్తుంది. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే వెళ్ళాలి, అది మన Mukunda jewellers. ఎందుకు అంటారా? ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి. మేకింగ్ ఛార్జెస్ లేవు. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఎక్కడున్నా సరే. మీకు కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను. నచ్చిన ఐటమ్ టక్కన స్క్రీన్ షాట్ తీసేయండి, వెంటనే మీకు షోరూమ్ వాళ్ళకి పంపించేసేయండి. దాని ద్వారా ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. ఓకేనా అండి? సో ఈ రోజు అయితే మీకు అదిరిపోయే డిజైన్ అయితే చూపించబోతున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్గా తక్కువ వెయిట్లో చూపిస్తున్నాను, చూసేయండి. సో ఇది ఫైనల్గా టడన్ టడాయి కిందకు వచ్చేసేయండి. చక్కటి నల్ల పూసలండి. మనం సింపుల్లో సింపుల్గా లాంగ్లో తీసుకోవాలి, తక్కువలో తక్కువగా అనుకున్న వాళ్ళకి చాలా లైట్ వెయిట్లో నేను చూపిస్తున్నటువంటి నల్ల పూసలు అనమాట. సో మనకి ఎక్కడైతే నెక్ లుక్ పడుతుందో ఆ పార్ట్లో మంచి గోల్డ్తో హైలైట్ చేస్తూ గోల్డ్తో హైలైట్ చేస్తూ అండ్ అలాగే ఇదంతా కూడా మనకి బ్లాక్ బీడ్స్తో చేశారనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంది. సో లైట్ వెయిట్ కదా అని తెగిపోయేలా లేకుండా చాలా స్ట్రాంగ్గా చేశారు, చూసేసారా? అండ్ అలాగే చక్కగా ఎనామిల్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇట్స్ ఏమో ఫ్రంట్ చూస్తున్నారు, బ్యాక్ సైడ్ అంతా కూడా చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ కూడా. ఓకే, అండ్ అలాగే ఇది ఇలా ఉందన్నమాట టోటల్ లుక్. ఓకేనండి. మరి ఇది ఎంత అనుకుంటున్నారు? మొత్తం అయ్యాక చెప్తాం మీకు ఎంతో చూడండి. అండ్ తాడండి, ఈ చూడటానికి ఎంత గ్రాండ్గా ఎన్ని తులాల్లా కనిపిస్తుంది మీ మనసుకి? నాకు తెలిసి అయితే కనీసం ఆరు ఏడు తులాల్లో ఖచ్చితంగా ఉండే ఉంటుందని మీరు అనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. సో కాదండి, చాలా తక్కువ గ్రాములోనే వస్తుంది. మీకు బిల్స్ ఇక్కడ ఉన్న నెట్ వెయిట్తో సహా మీ కళ్ళకు మీ కళ్ళకి మేము చూపిస్తాను చూడండి. అండ్ అలాగే ఇది వచ్చేసి మంచి పెండెంట్ అనమాట. ఈ నల్ల పూసలకి ఇదే లైట్ వెయిట్ తీసుకున్నాం. మరి ఇది ఎందుకండి లైట్గా లైట్ వెయిట్ తీసుకోము, లైట్ వెయిటే కదా తీసుకుంటాము. సో అందు కూడా లైట్ వెయిట్లో అనమాట. ఎంత బాగుందో చూసారా, కనిపిస్తుందా? అండ్ అలాగే చక్కటి పుస్తలు అనమాట. ఈ సెట్ అంతా కూడా మనకి ఎంతలో వస్తుంది అనుకుంటున్నారు మీరు? ఒక్కసారి అండి ఇక్కడ చూడండి, తాడు వచ్చేసి మనకి నెట్ వెయిట్ వచ్చేసి ఎంత ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ నెట్ వెయిట్ చూడండి, టూ ఫైవ్ డాట్ ఎంత ఉందో చూసారుగా, ఫోర్ హండ్రెడ్. అంటే రెండు తులాల మీద రెండు తులాల అంటే రెండున్నర తులాల మీద నాలుగు వందలు పాయింట్స్ అట్లా ఉంది. సో ఇదన్నమాట, అంటే దాదాపుగా రెండున్నర తులాలండి ఇది. ఓకే, ఇది వచ్చేసి మనకి నెట్ వెయిట్ దాదాపుగా ఎంత ఉంది? ఇది వచ్చేసి మూడు తులాల మీద, సారీ One one seven seven hundred అండి. కనిపిస్తుందా ఇక్కడ మీకు వాళ్ళకి? అంటే దాదాపుగా ఒకటిన్నర తులాలకి రెండున్నర గ్రాములు ఏమో ఎక్కువగా ఉంది అంతే. సో దాదాపుగా అంటే టోటల్గా ఎంత అవుతుందండి మనకి ఇది? టోటల్గా ఇది వచ్చేసేమో రెండున్నర అనుకుందాము, ఇది వచ్చేసేమో పదిహేను అనుకుందాము. టోటల్గా మనకి నాలుగు గ్రాముల మీద ఇంకా మూడు గ్రాములు ఎక్స్ట్రా ఉందనుకోండి, ఓకేనా? అండ్ అలాగే ఇది వచ్చేసి నెట్ వెయిట్. నెట్ వెయిట్ అంటే చూడండి, నెట్ వెయిట్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను, మళ్ళీ ఇది నమ్మలేకపోతారు కొంతమంది, చాలామంది. సో చూసారా, ఇది వచ్చేసి ఎనిమిది గ్రాముల్లో దాదాపు ఎనిమిది గ్రాముల చిల్లర ఉందండి. అండ్ ఇవి వచ్చేసి మనకి ఒక్కొక్కటి వచ్చేసి, ఒక్కొక్కటేనా ఇది? ఒక్కొక్కటి వచ్చేసి మనకి టూ పాయింట్ ఫైవ్ అంటే రెండున్నర గ్రాముల వరకు ఉందండి ఇవి, అంతేనా? టోటల్గా రెండున్నర గ్రాముల వరకు ఉంది ఒక్కొక్కటి. సో ఈ విధంగా అంటే టోటల్గా లెక్కేసుకుంటే మనకి ఎంత అవుతుంది? దాదాపుగా ఐదు ఐదు వరకు వచ్చేస్తుంది కదండి. ఐదు గ్రామ్ ఐదు తులాల్లోనే మనకి చక్కగా వచ్చేస్తుంది అన్నమాట. దాదాపు లెక్కేసుకుంటే దాదాపు ఐదు తులాల్లోనే వచ్చేస్తుంది, అంతే కదా బ్రహ్మం గారు? దాదాపు ఐదు తులాల్లో వచ్చేస్తుంది అన్నమాట, ఐదు తులాల్లో వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చానో, మీకు తీసుకొచ్చి చూపించాను. సో మీకు ఇంకా కొంచెం గ్రాండ్గా కావాలంటే గ్రాండ్గా చేయించుకోవచ్చు, ఇంకా తక్కువగా కావాలి మనకి ఇది వన్ లేయరే కావాలి ఇలా అనుకుంటే కూడా మీకు కస్టమైజ్ చేసి ఇస్తారు మన Mukunda jewellers. సో డెఫినెట్గా మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చకపోయినా ఎవరైతే మా సిస్టర్స్కి వాళ్ళకి చిన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతున్నాయో సో వాళ్ళందరికీ కూడా ఇవి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దయచేసి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? Thank you.